మరి కొద్ది నిమిషములు దేవుని మాటలు మీకు తెలియపరచాలని చెప్పని మా ఆశ. ఈరోజు మనం చెప్పుకోబోయే పాఠము ఏంటంటే, తరాలు మారినా యుగాలు మారినా మారని మనుషులు. ఏమండి? ఏంటి? తరాలు మారినా యుగాలు మారినా మారని మనుషులు. ఏంటయ్యా, ఎన్ని తరాలు మారినాయి, ఎన్ని యుగాలు మారినాయి, మారని మనుషులాగే ఉండిపోయాము మనము అంటే, అవునండి. బైబిల్లో దేవుడు రాయించి మన కొరకు దాచి ఉంచిన ప్రతి ఒక్క మాట వ్యర్థమైనది కాదండి. ఎందుకంటే ప్రతి ఒక్క మాటలో పరమార్థం ఉన్నది. అట్టి పరమార్థాన్ని మనం ఎరుగక ఎలా ఉన్నాము? మారని మనుషులాగా ఉండిపోయాము. అదేంటో కూడా మరి చక్కగా మరి బైబిల్లో చూసినట్టయితే, మరి దేవుని కోసం బ్రతికిన వారు మొట్టమొదటి తరంలో మరి అబ్రహాం గారు ఉన్నారు. మరి దానికంటే ముందు మోషే గారు ఉన్నారు. మోషే గారు, మరి అబ్రహాం గారు, ఇస్సాక్ గారు, యాకోబు గారు. అయితే చక్కగా మరి దేవుని కోసం మరి ఎంతోమంది బ్రతికారు ఆ తరములలో. అదేంటో కూడా మనం చక్కగా చూసినట్లయితే, మరి తరములు అన్నాడు కనుక మరి ఆ మాట కూడా మనం బైబిల్లో చూసినట్లయితే కీర్తన గ్రంథము 90 అధ్యాయము మొదటి వచనములో చూసినట్లయితే, బైబిల్లో ఉన్నవారు చక్కగా బైబిల్ తీయండి అమ్మా, చదవండి. నేను చెప్పే మాటలు అందులో ఉన్నాయో లేవో అన్నది కూడా మీరు చూడాలి. ప్రభువా, తరతరముల నుండి మాకు నివాస స్థలము నీవే. పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే దేవుడు. చాలండి. అయితే ఇక్కడ ఏమంటున్నాడు? ప్రభువా, తరతరములకు మాకు నివాస స్థలము నీవే. ఎవరు ఈ మాట అంటుంది అంటే భక్తుడైన దావీదు గారు. భక్తుడైన దావీదు గారు ఏమంటున్నాడు? తరతరములకు మాకు నివాస స్థలము నీవేనయ్యా, పర్వతములు పుట్టక మునుపు, భూమిని లోకమును నీవు పుట్టింపక మునుపు యుగ యుగములకు నీవే దేవుడవు అన్నాడు. ఏమన్నాడండి? యుగ యుగములకు నీవే దేవుడు. ఆనాడు భక్తులు మరి అబ్రహాం గారి దగ్గర నుంచి మనం చూసుకున్నట్లయితే ఏమన్నాడంటే, దేవుడు కూడా మనకు మంచి ఛాన్స్ ఒకటి ఇచ్చాడండి. ఏమన్నాడు తెలుసా? మనం అబ్రహాం గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నామంటే, అబ్రహాం గారు మన విశ్వాసులకు తండ్రి. అబ్రహాం గారు ఎవరు? విశ్వాసులకు తండ్రి. కనుక మనం నిత్యము ఆయన మనం గుర్తు చేసుకోవాలి. మళ్ళీ అందులో ఇంకో మాట కూడా అన్నాడు తండ్రి అయిన దేవుడు, నేను అబ్రహాము దేవుడాను, ఇస్సాకు దేవుడాను, యాకోబు దేవుడను, మీకు చాలిన దేవుడనయ్యా అన్నాడండి. ఏమన్నాడు? నేను అబ్రహాము దేవుడను. మన అబ్రహాం గారిని ఎందుకు గుర్తు చేసుకుంటున్నాము అంటే, మొట్టమొదట ఎవరి దేవుడంట?
అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, నాకు మీకు కూడా చాలిన దేవుడు నేనేనయ్యా అన్నాడు. తరతరములు, ఎన్ని తరములు మారిపోయినాయి, ఇప్పటికీ ఎన్నో తరాలు మారిపోయినాయండి. మారిపోయినా కానీ మారని మనుషులాగా ఉన్నారంటండి. కానీ ఈ తరములో మరి దేవుడు మనల్ని ఏం చేశాడు? ఒకప్పుడు పాపముల చేత అపరాధముల చేత చచ్చి నరకానికి వెళుతున్న మనల్ని ఈ తరములో మనల్ని మార్చాడండి. మార్చి మరి ఈ స్థితిలో ఉంచాడంటే ఆయన కృపేనండి. అదేవిధముగా మరి చక్కగా మరి ఒకటొకటిగా మనం చక్కగా మనం బైబిల్లో చూసినట్లయితే మత్తయి సువార్త 1వ అధ్యాయము 17వ వచనంలో చూసినట్లయితే, మత్తయి సువార్త 1వ అధ్యాయము 17వ వచనము, ఇట్లు అబ్రహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు 14 తరములు, దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనపోబడిన కాలమునకు 14 తరములు, బబులోనుకు కొనపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు 14 తరములు. 14 తరములు అంటే ఎన్ని తరములు అండి? తరము వెంబడి తరము, తరము వెంబడి తరము, తరము వెంబడి తరము గతించిపోతున్నావు. కానీ మనుషులలో మార్పు అనేది రాలేదంటండి. మార్పు ఎందుకు రాలేదయ్యా అని చెప్పని అంటే, అబ్రహాము కాలంలో, మరి ఇస్సాకు గారి కాలంలో, మరి నోవాహు గారి కాలంలో ఏ విధంగా అయితే ఉన్నారో మనుషులు అదే విధంగానే ఉన్నారంటండి. ఎలా ఉన్నారంట? అబ్రహాం గారి కాలంలో, ఇస్సాకు గారి కాలంలో, యాకోబు గారి కాలంలో, నోవాహు గారి కాలంలో ఏ విధంగా అయితే మనుషులు ఉన్నారో అలాగనే ఉన్నారంటండి. అయినా కానీ అందుకనే దేవుడు ఏం చేస్తున్నాడంటే ఎంతో మరి మనుషుల మీద ప్రేమ చూపించి, అయ్యా ఎన్ని తరాలు మారినా యుగాలు మారినా మారని మనుషులాగే ఉన్నారు, యథా రాజా తదా ప్రజలాగే ఉండిపోతున్నారు. కానీ మరి నా మనసును మరి ఎరిగిన వారు ఎవరున్నారు? నా మనసును మీరు ఎందుకు గుర్తు చేసుకోవట్లేదు? నా మనసును మీరు ఎందుకు తెలుసుకోవట్లేదు అని దేవుడు అడుగుతున్నాడండి. అదేవిధముగా మరి ఆదికాండము ఏడో అధ్యాయము, ఆదికాండము మరో సందర్భంలో చూసినట్లయితే ఆదికాండము 7వ అధ్యాయము మొదటి వచనము, యెహోవా ఈ తరము వారిలో నీవే, ఈ తరములలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. అయితే తండ్రి అయిన దేవుడే మరి నోవాహు గారి గురించి మరి సాక్ష్యం చెప్తున్నాడండి. ఈ తరములలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని గనుక నీవును నీ ఇంటి వారును ఓడలోకి ప్రవేశించుడి.
నోవాహు గారి కాలంలో ఎంతోమంది మరి తినుచు త్రాగుచు వారికి ఇష్టమైన పనులు చేసుకుంటూ ఉన్నారండి. అయితే మరి ఎంతోమంది ఉన్నారు. ఉన్నప్పటికీ దేవుడు ఏం చేశాడంటే నోవాహు గారు మనసును చూశాడండి. నోవాహు గారు ఏం చేశాడు? ఆ తరములో ఉన్న వారు అందరికంటే కూడా దేవునికి ఇష్టడిగా ఉన్నాడంటండి. అందుకని పిలిచి ఏమన్నాడు? ఈ తరములలో నీవే నా ఎదుట నీతిమంతుడివై ఉండుట చూచితిని. ఎలా ఉన్నాడంట నోవా గారు? నీతిమంతుడు, నిందారహితుడు, నీతిమంతుడను నిందారహితుడిగా ఉన్నాడంటండి. దేవుని పట్ల భయభక్తులు కలిగి ఎలా ఉన్నాడంట? నీతిమంతుడిగా ఉన్నాడంటండి. అలాంటి నీతిమంతుడిని ఏం చేశాడంటే, అయ్యా మరి నా ప్రజలైన వారు, నా బిడ్డలైన వారు మరి త్రోవ తప్పి వెళ్ళిపోతున్నారు, నువ్వు వెళ్ళి నా మాటలు సర్వలోకంలో ప్రచురించు, నా మాటలు సర్వలోకంలో తెలియపరచు అని నోవా గారిని పంపించాడండి. నోవా గారు ఎన్ని సంవత్సరాలు మరి దేవుని మాటలు చెప్పాడో తెలుసా మీకు ఏమన్నా? ఏమండి, నోవా గారు ఎన్ని సంవత్సరాలు దేవుని మాటలు ప్రకటించారో తెలుసా మీకు? 120 సంవత్సరాలు ప్రకటించాడండి. ఎన్ని సంవత్సరాలు? 120 సంవత్సరాలు ప్రకటించాడండి దేవుని మాటలు. దేవుని మాటలు 120 సంవత్సరాలు ప్రకటిస్తే ఎవరైనా వచ్చారా ఓడలోకి? ఏ ఓడండి అది? రక్షణ అనే వాడ. రక్షణ అనే వాడలోనికి 120 సంవత్సరాలు నోవా గారు దేవుని మాటలు ప్రకటిస్తే ఒక్కరు కూడా రాలేదండి. ఎందుకని అంటే ఏ తరములో చూసుకున్నా కానీ తరము వెంబడి తరము, తరము వెంబడి తరము గతించిపోతున్నది, కానీ దేవుని మాటలు విననొల్లని ప్రజల్లాగే ఉన్నారండి. ఎందుకంటే అప్పటి నుండి ఇప్పటికీ యథారాజా తదా ప్రజ అంటే మేము భక్తులమే, మేము దేవుని సన్నిధికి వెళుతున్నాము, దేవునిలో ఉంటున్నాము, దేవుని పాట పాడుతున్నాము, దేవుని మాట వింటున్నాము అని చెప్పని అనుకుంటున్నారు. కానీ ఇక్కడ ఏమంటున్నాడు? దేవుని మాటను మాత్రం ఎవరు కూడా అంగీకరించి దేవుని చిత్త ప్రకారం చేసేవారు ఎవరు లేరంటండి. చూడండి, ఏంటి మరి ఈ మాట అంటే మనకు బాధాకరమే కదా, బాధ కదండి. ఇదేందయ్యా, మేము ఆదివారం ఆదివారం సాయంత్రం పూట ఎవరు వచ్చినా రాకపోయినా మేము వచ్చి మేము ప్రార్థన పెడుతుంటే మమ్మల్ని ఏందో ఇట్లా అంటావు అని చెప్పని మీరు అనుకుంటున్నారేమో. కానీ దేవుని మాట స్పష్టమైన మాట అండి. దేవుడు ప్రతి ఒక్క హృదయాన్ని హెచ్చరిస్తున్నాడు. ఎందుకంటే తరాలు మారినా యుగాలు మారినా మారని మనుషుల్లాగా ఉండిపోయారు, కానీ నా మాటను గైకొన్నవాడు ఒక్కడను లేడు అని చెప్పని అన్నాడండి. మరి అబ్రహాం గారు మరి ఆ తరములో ఏమనంటే ఎంతో నమ్మకంగా ఉన్నాడు. అందుకని ఏమన్నాడు? నేను అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడను, యాకోబు దేవుడను, మీకును చాలిని దేవుడని నేనేనయ్యా అన్నాడండి. అయితే ఇక్కడ నోవా గారి తోటి ఏం చెప్పాడమ్మా? చదువు, ఆ మాట చదువు అమ్మా.
నోవా గారు, యెహోవా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతిమంతుడు ఉండుట చూచితిని. దేవుడే సాక్ష్యం చెప్తున్నాడండి. నోవాహు గారి గురించి దేవుడే సాక్ష్యం చెప్తున్నాడు. ఏమన్నాడు? యెహోవా అంటే ఎవరు? తండ్రి. తండ్రి ఏం చెప్తున్నాడు? ఈ తరములలో నీవే నా ఎదుట నమ్మకంగా ఉన్నావు. దేవుడు సాక్ష్యం చెప్తున్నాడు, చెప్పాడండి. మరి మన సంగతి ఏందండి? మన గురించి కూడా దేవుడు సాక్ష్యం చెప్పాలా? చెప్పడా? మనం కూడా నమ్మకం ఉంటే దేవుడు సాక్ష్యం చెప్తాడండి. నీ సాక్ష్యం ఎప్పుడో తెలుసా? నువ్వు బడా నమ్మకమైన దాసుడా అని భూమి మీద దేవుడు నీకు ఇచ్చిన ఆయుష్ కాలం అంతా బ్రతికిన తర్వాత అప్పుడు ఏం చేస్తాడు తెలుసా? నా కుమారుడు నా ఎదుట నీతిమంతుడిగా పరిశుద్ధుడిగా ఉన్నాడు, నిందారహితుడిగా ఉన్నాడు. ఇదిగో నా కుమారుడే నా సన్నిధిలోకి నేను తీసుకుంటున్నాను, నా రాజ్యంలోకి నేను తీసుకుంటున్నానని చెప్పని అప్పుడు మన గురించి సాక్ష్యం చెప్తాడండి. కనుక మరి ఇక్కడ ఏమన్నాడు? ఈ తరములలో నీవే నా ఎదుట నమ్మకంగా ఉన్నావు. కనుక 120 సంవత్సరాలు దేవుని మాటలు ప్రకటించమని చెప్పితే ప్రతి ఒక్క దేశము, ప్రతి ఒక్క ఊరు, ప్రతి ఒక్క గ్రామము తిరిగి 120 సంవత్సరాలు ప్రకటించాడండి. ఆ తరములలో నీతిమంతుడిగా నిందారహితుడిగా ఉన్నాడండి నోవా గారు. మరి 120 సంవత్సరాలు దేవుని వాక్యం ప్రకటిస్తే ఎవరైనా మారారా అంటే ఒక్కరు కూడా మారలేదండి. ఒక్కరు కూడా మారలా. వారు ఒక్కరు రక్షణ వారి కుటుంబం వరకే రక్షణ అనే వాడలోనికి వెళ్ళిపోయారండి. వెళ్ళిపోతే తర్వాత దేవుడు ఏం చేశాడు? అందరినీ నశింపజేశాడు. నశింపజేసిన తర్వాత ఈ నోవాహు గారి కుటుంబం ఒక్కటే మరి బ్రతికి ఉన్నదండి. కనుక మరి అదే విధముగా మరి మరో సందర్భం చూసినట్లయితే అదే ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనములో చూసినట్లయితే, ఆదికాండము 6వ అధ్యాయము 9వ వచనము, నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిమంతుడను తన తరములలో నిందారహితుడనై ఉండెను. నోవాహు దేవునితో కూడా నడిచిన వాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. నోవాహు అంటండి దేవునితో నడిచాడంటండి. ఏంటి? నోవా గారు చేయబట్టుకొని, దేవుడు నోవా గారు చేయబట్టుకొని నడుచుకుంటా తీసుకెళ్ళాడా? ఏమండి అమ్మా, కొంచెం తలకాయ ఎత్తాలి. తలకాయ ఎత్తి కొంచెం చూడండి నాకు, ఎందుకంటే కొద్ది నిమిషాలు మీకు చెప్పేది. ఎందుకంటే అయ్యగారు నాకు కొద్ది నిమిషాలే టైం ఇచ్చాడు కనుక ఆ కొద్ది నిమిషాలు మీకు చెప్తాను. అయితే ఏం చేశాడంట? చదువమ్మా మాట చదువు. అయితే నోవాహు యెహోవా దృష్టి యందు కృప పొందినవాడయ్యను. నోవాహు వంశావళి ఇదే, నోవాహు నీతిమంతుడను తన తరములలో నిందారహితుడనై ఉండెను. యెహోవా దేవునితో కూడా నడిచిన వాడు.
దేవునితో కూడా నడిచాడంటండి. మరి మనము, ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా బైబిల్లో ఉన్న ప్రతి ఒక్క మాట భవిష్యత్తు ఎరిగిన దేవుడు మన మాటలన్నింటిని ఏం చేశాడు? చాలా జాగ్రత్తగా దాచి మన కొరకు ఉంచాడండి. కనుక మనం ఏం చేయాలి తెలుసా?